హలో అందరికీ, this is my family. నేను పుట్టిన దగ్గర నుంచి ఇక్కడే ఉన్నాను. ఇది మా అమ్మ వాళ్ళ ఇల్లు. వాళ్ళు ఎంత కష్టపడ్డా మాకు ఆ కష్టాన్ని చూపించలేదు. ఇప్పుడు నాకు అనుభవం అయితే వామ్మో ఇన్ని కష్టాలు పడుతున్నారా మా అమ్మ వాళ్ళు అనిపిస్తుంది. ఇరవై సంవత్సరాలు ఫ్రెండ్స్ ఈ ఇల్లు కట్టి ఇరవై సంవత్సరాల నుంచి ప్లాస్టింగ్ చేయించుకోవడానికి డబ్బులు లేక, అలానే కిటికీలు కొనడానికి డబ్బులు లేక పట్టలు చుట్టుకొని ఉన్నారు. ఈ సిచ్యువేషన్ ఎప్పుడు పోయిద్దో అనిపిస్తుంది. తప్పదు, మా నాన్నకి ఎప్పుడు హెల్త్ ఇష్యూ వస్తానే ఉంది. పాపం మా అమ్మ రెక్కల కష్టంతోనే బతుకుతున్నాం. ఈ కుట్ ఈ మా అమ్మ మా తమ్ముడు ఏం చేస్తాము. చాలామంది చాలా మాటలు అంటారు, మీకు ఎందుకమ్మా ఫంక్షన్లు, మీకు డబ్బులు లేవు ఏం లేదు. ఇంట్లో వాళ్ళే ఆ మాట అన్నప్పుడు బయట వాళ్ళు అనడం, బయట వాళ్ళంటే బాధపడతామో పడమో నాకైతే తెలియదు. ఇంట్లో వాళ్ళే, తెలిసిన వాళ్ళే, చుట్టాలే చాలా మాటలు అంటారు. బట్ తప్పదు, దేవుడు మనం అనుకున్నట్టు అన్నీ ఇస్తే ఇంకా మనం దేవుణ్ణి కూడా కొలుస్తామో లేదో కూడా తెలియదు. బట్ కొంతమందికి అయితే ఏ ఏ సపోర్ట్ అనేది ఉండిద్ది. మా అమ్మ నా మా అమ్మకి వాళ్ళ అమ్మ వాళ్ళ పేరెంట్స్ నుంచి ఎటువంటి సపోర్ట్ లేదు. మా నాన్నకి చిన్నప్పుడే చనిపోయారు అమ్మ. మా నా మా మా తాతయ్య వచ్చేసి నాకు థర్టీన్ ఇయర్స్ ఉన్నప్పుడు చనిపోయాడు. బట్ ఎవ్వరు ఒక రూపాయి ఇచ్చింది లేదు. వీళ్ళ లెక్కల కష్టంతోనే ఒక్క సంవత్సరం పండిన మిరపకాయలు ఆ ఒక్క సంవత్సరం పండంగానే అయితే ఇల్లు అయితే కట్టుకున్నారు. అప్పటి నుంచి ఎప్పుడు పండలేదు. ప్రతి సంవత్సరం లాస్ వస్తూనే ఉంది. బట్ వాళ్ళు చేసేది పొలం పని కాబట్టి తప్పలేదు. ఇంకా మా అబ్బాయి అయినా కొంచెం చెప్పినట్టు విని కొంచెం వాడైనా మంచిగా సెటిల్ అయితే ఈ కష్టాలు పోతాయని నేనైతే అనుకుంటున్నాను. ఇదంతా పాపం మా అమ్మ కష్టం మీద ఆధారపడి ఉంది. మా నాన్నకి హెల్త్ కూడా అస్సలు బాగుండదు ఫ్రెండ్స్, హ్యాండ్స్ షేక్ అవుతూ ఉంటాయి. బట్ ఆయన ఎన్నాళ్ళు బతుకుతాడో కూడా తెలియదు. అలా ఉంది మా అమ్మ వాళ్ళ సిచ్యువేషన్. చాలామంది అంటారు కదా లైవ్లో, మీకేం లే, మీకెందుకు యూట్యూబ్ అది ఇది అని. బట్ ఏదో కష్టంలో ఉన్నామని ఒక పని చేసుకుంటాము సక్సెస్ కోసము. ఆ సక్సెస్ అయితే నేను డెఫినెట్గా చెప్తాను, నాకు యూట్యూబ్లో కానీ సక్సెస్ వస్తే అది మా అమ్మ వాళ్ళకే ఇస్తాను డబ్బులు. ఎందుకంటే మాకు అసలు వద్దు, మేము ఎలా ఒకటి పనులు చేసుకుంటాం. వాళ్ళు ఎంత కష్టపడుతున్నారో నాకే తెలుసు. ఇంకా ఫైనల్గా వచ్చేసి ఇదైతే ఇక్కడైతే వంటగది బాత్రూమ్ పట్టాలి. బట్ డబ్బులు లేక అయితే ఇంకా అలానే వదిలేసాం. ఇంక రెండు మూడు సంవత్సరాలకైనా బాగు చేయించుకుంటారని అయితే అనుకుంటున్నాను. ఇక్కడ వచ్చేసి మా అమ్మ నేను వీడియో తీస్తున్నానని సర్దుతుంది. మా అమ్మ వీడియో కోసం మేము సర్దొద్దు, ఎలా ఉందో అలానే పెట్టు అని అన్నాను. ఇక్కడ వచ్చేసి అదిగో మా నాన్న చూడండి హ్యాండ్స్ ఎలా షేక్ అవుతున్నాయో, అన్నం కూడా తినలేడు. ఈ వీడియో కానీ మీ అందరికీ నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి.
Damn. Uh.